నేను 100 రూపాయలు మిగులుతాయంటే నేను ప్లాట్ఫామ్ మీద పడుకున్నవాడిని. నేను నీకేం తెలుసు? నేను ప్లాట్ఫామ్ మీద నుంచొని నేను వాచ్లు అమ్ముకున్నవాడిని, ఇంటింటికి తిరిగి సాక్స్లు అమ్ముకున్నవాడిని. నీకేం తెలుసు? నా చనిపోయిన తల్లిదండ్రుల్ని కూడాను వదిలిపెట్టలేదు. చిన్నపిల్లలాగా ఏడ్చిన సందర్భాలు కూడాను అనేకమైనటువంటి ఉన్నాయి.
Journalist for Peace స్వాగతం చెప్తోంది. ఏపీ రాష్ట్ర Urdu అకాడమీకి Chairman గా ఎన్నికైనటువంటి మొహమ్మద్ Faruq Shubli గారు మనతో ఉన్నారు. ముందుగా షుబ్లీ గారు, welcome to Journalist for Peace. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Thank you sir.
మీరు AP state Urdu academy chairman అయిన తర్వాత ఎలా ఫీల్ అవుతున్నారు?
అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైనటువంటి ఆ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తూ, అందరికన్నా ముందు Journalist for Peace ఏదైతే ఒక యూట్యూబ్ ఛానల్ని మీరు ఎస్టాబ్లిష్ చేసి అనేక అపోహలను దూరం చేసేందుకు, అదేవిధంగా Hamara Haq మాసపత్రిక రెండింటికి కూడాను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎలా ఫీల్ అవుతున్నారు అంటే కనుక నేనైతే ఒకటే చెప్తాను సార్, ఏదైనా కానీ మనం కష్టపడటం మన వంతు, మనకి దక్కాల్సింది ఎలాగైనా కానీ దక్కుతుంది. ఏది ఇచ్చినా కానీ దాన్ని పూర్తిగా 100% ఫుల్ ఫ్లెడ్జ్గా దానిపై ఎఫర్ట్స్ పెట్టడం, అంటే మన సలాహియత ఏదైతే ఆ దేవుడు ఇచ్చాడో ఖచ్చితంగా ఆ పూర్తి సలాహియత ఆ పదవిపై పూర్తిగా పెట్టడం అనేది నా యొక్క విశ్వాసం. అదేవిధంగా నేను అల్హమ్దులిల్లాహిల్లది అలా కుల్లి హాల్, ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా కానీ అల్హమ్దులిల్లా.
యాక్చువల్గా నేను అడగాల్సిన రెండో ప్రశ్నకు మీరే సమాధానం చెప్పేశారు. ఇంతవరకు Urdu అకాడమీని ఒక రకంగా చూసాం. Faruq Shubli గారు అంటే ఒక బ్రాండ్ ఉందండి.
అల్హమ్దులిల్లా.
ఆ బ్రాండ్కు తగ్గట్టుగా Urdu అకాడమీని ఏ విధంగా తీర్చిదిద్దబోతున్నారు? సంచలనాలు మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
సూటిగా చెప్పాలంటే కనుక ఇన్షాల్లా Urdu భాష అనే ప్రస్తావన వస్తే ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా చేయాలి అన్న ఆలోచన అయితే ఖచ్చితంగా ఉంది. దానికి కారణాలు రెండు ఉన్నాయి. ఒకటి, నాకు పదవి అయితే నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, అందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇదే Urdu భాషకి నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఏదైతే సర్వీసెస్ ఉన్నాయో మొత్తం ప్రపంచంలో ఏ నాయకుడు కూడాను Urdu భాషకు చేయనటువంటి సర్వీసెస్ గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. కాబట్టి ఆయన హయాంలో, ఆయన రిజీమ్లో ఉర్దూపై పట్టున్నటువంటి ఒక వ్యక్తికి Urdu Academy Chairman గా ఇచ్చినందుకు, అదేవిధంగా మన ఎన్ఎండి ఫారూక్ గారు కానివ్వండి, ఎన్ఎండి ఫారూక్ గారు కూడాను ఫస్ట్ లో Urdu Academy Chairman గా ఆయన కూడాను బాధ్యతలు చేపట్టున్నారు. కాబట్టి ఈ కాంబినేషన్ లో ఏంటంటే ఖచ్చితంగా మనం ఏది చెప్పినా కానీ సారు సీఎం గారు దాన్ని ఆలకించి అది ఫుల్ఫిల్ చేస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను. భాషకి మతంతో సంబంధం లేదు అన్న నినాదాన్ని గట్టిగా తీసుకెళ్లి ఈ భాష కేవలం ముస్లింల భాష అని చెప్పేసి ఏదైతే ముద్రపడుందో దాన్ని పూర్తిగా ఇచ్చేసేయాలి అన్న ఉద్దేశంతో మనం ముందుకు కొనసాగుతాం.
రాష్ట్రం యొక్క బడ్జెట్ కానివ్వండి, ఆర్థిక పరిస్థితి కానీ బలహీనంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు నెట్టుకొస్తున్నారు ఏదో ఏదో విధంగా. ఈ నేపథ్యంలో Urdu అకాడమీకి నడపడానికి తగినంత స్తోమత ఉందని మీరు అనుకుంటున్నారా?
మీకు ఒక మాట చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. లాస్ట్ ఇయర్ బడ్జెట్ రిటర్న్ అయిందండి. ఈ సంవత్సరం బడ్జెట్ కూడాను నాకు తెలిసి అది Urdu academy budget 3.5-4 కోట్ల రూపాయలు లాస్ట్ ఇయర్ రిటర్న్ అయింది.
Urdu academy budget
పదవి బాధ్యతలు చేపట్టక ముందు వరకు ఇచ్చిన దాంట్లో ఒక 10% కూడాను ఖర్చు చేసలేరు. కంప్యూటర్స్ కూడాను కొన్ని తీసుకోవాలన్న ఆలోచనతో, అంటే నేను రాకముందే Minority శాఖ మంత్రి వాళ్ళు ఎన్ఎండి ఫారూక్ గారు ఇనిషియేటివ్ తీసుకుని ఉన్నారు, దాన్ని మనం కంక్లూడ్ చేస్తున్నాం. సో అది కనుక జరిగితే ఏంటంటే బడ్జెట్ ఫుల్ ఫ్లెడ్జ్ గా యూటిలైజ్ అవుతుంది.
ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే Urdu Academy ఏదైతే కార్యాలయం ఉందో రీమోడల్ చేసి కొత్త ఆఫీస్ రూపొందిస్తున్నారని విన్నాము.
అంటే 1,27,000 రూపాయలు అక్కడ రెంట్ ఉంది. ఇప్పుడు షిఫ్ట్ అవుతున్నటువంటి కార్యాలయం ఏంటంటే 69,000 70,000 రూపాయలు అవుతుంది. భారం అనేది ప్రభుత్వంపై తగ్గించాలి అన్న ఉద్దేశంతో ఒకటి. రెండోది ఏంటంటే భవానీపురం అని చెప్పేసి విజయవాడలో మారుమూల ప్రాంతం లోపలికి ఎక్కడో ఉంది అది. దీన్ని మనం మంగళగిరిలో షిఫ్ట్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు Urdu Academy కి ఏదన్నా కొత్త పథకాలు కానీ ఏదన్నా ప్లాన్ ఉందండి?
ఒక 3 అంశాలు ఉన్నాయండి. ఆ 3 అంశాల్లో మొదటి అంశం ఏంటంటే ఇంతకు ముందు మద్రసా విద్యా వాలంటీర్ స్కీమ్ అని చెప్పి ఈ స్కీమ్ ని గౌరవ ముఖ్యమంత్రి గారే లాంచ్ చేశారు. 2014 నుంచి 19 వరకు అది రన్ అయింది. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని పూర్తిగా ఆపేశారు. ఆ స్కీమ్ వచ్చేసి ఏంటంటే Urdu Academy అండర్లో ఇస్తే మద్రసాలో మోడర్న్ విద్యను కూడాను బోధించడానికి ఒక్కొక్క మద్రసాకి ఒక నలుగురు ఉపాధ్యాయుల్ని కేటాయిస్తారు. వాళ్ళని మద్రసా విద్యా వాలంటీర్ అంటారు. దాన్నే మనం ఏంటంటే చంద్రన్న మద్రసా నవీన విద్యా పథకం అని చెప్పేసి మన అండర్లోకి తీసుకొని రావాలి అన్న ఉద్దేశం అయితే ఒకటి ఉంది. ఈ లైబ్రరీస్, కంప్యూటర్ సెంటర్స్ ఈ 36 ఈ 36 ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన తర్వాత ఏంటంటే మన ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో ఎంప్లాయీస్ లో కూడాను ఒక మంచి జోష్ తో వాళ్ళు కూడాను పనిచేస్తున్నారు. పాపం వాళ్ళకి కూడాను అనేకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందుల్ని కూడాను టేక్ కేర్ చేయాల్సినటువంటి బాధ్యత మనపై ఉంది. ఈ లైబ్రరీస్ మరియు కంప్యూటర్ సెంటర్స్ విద్యార్థులు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి దీన్ని షిఫ్ట్ చేస్తే ప్రభుత్వం నాకు బాధ్యత ఇచ్చింది దేనికి, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొని రావాలి, Minority సమాజాన్ని చేరదీయాలి అన్న ఉద్దేశంతో నాకు ఈ పదవి ఇచ్చారు. కాబట్టి ఎక్కడైనా కానీ ఒక మద్రసా కానివ్వండి, లేదంటే ఒక మసీద్ కాంప్లెక్స్ లో కానివ్వండి, లేకపోతే అంజుమన్ కాంప్లెక్స్ లో కానీ ఎవరైనా కానీ ముందుకు వచ్చి 10 by 20 size room మేము కేటాయిస్తాము అని చెప్పేసి ఇస్తే కనుక ఆ సెంటర్ ని అక్కడికి షిఫ్ట్ చేద్దాం అన్న ఆలోచనలో మేము ఉన్నాం అనమాట. రాబోయే ఫ్యూచర్ మొత్తం కూడాను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో ముడిపడి ఉంది. కాబట్టి Urdu భాషలోనే మనం వీళ్ళకి ఏఐ నేర్పించి దాని తర్వాత వారికి డిటిపి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అంటే ప్రభుత్వం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇమాములు, మౌద్దన్లు లేకపోతే మద్రసా పిల్లలు ఉన్నారు. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఉపాధి మార్గాలు ఏంటి? కేవలం వారు వెళ్తే కనుక ఇమాంగా అయినా వెళ్ళాలి, లేకపోతే మౌద్దన్గా అయినా వెళ్ళాలి, లేదంటే ఇంకో మద్రసా పెట్టాలి. కాబట్టి Urdu భాష ఈ రోజున అది ప్రాణంతో ఉంది అంటే కనుక దానికి కారణం మద్రసాలో ఉన్నటువంటి ఉలమా ఇక్రామ్, అందులో అయితే ఎటువంటి డౌట్ లేదు. వాళ్ళనే మనం బేస్ చేసి ఈ కంప్యూటర్ సెంటర్స్, నూతన కంప్యూటర్స్ వచ్చి కనుక ట్రైనింగ్ ఇచ్చి ఏఐలో కూడా ట్రైనింగ్ ఇచ్చి లైవ్లీహుడ్ ఆపర్చునిటీస్ అనేది పెరుగుతుంది.
లైవ్లీహుడ్ ఆపర్చునిటీస్ కూడా పెంచుతారు.
కేవలం మన భారతదేశంలోనే కాదు, G5 countries లో మీకు మంచి ఆదరణ ఉంటుంది. కాబట్టి Urdu భాషకి తెలిసిన వాడు ఏంటంటే ఆటోమేటిక్ గా హిందీలో కూడాను అతను రాణిస్తాడు.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి అతనికి కేవలం ఆపర్చునిటీస్ తెలుగు రాష్ట్రాల వరకే పరిమితం కాకుండా మొత్తం భారతదేశ వ్యాప్తంగా అతను ఎక్స్ప్లోర్ చేయగలడు.
Minority సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు ఎవరైతే ఉన్నారో, ఎన్టీఆర్ హయాం నుంచి ఆయన Telugu Desam పార్టీలో కొనసాగుతున్నారు. మంత్రిగా కూడా అనేక సార్లు చేశారు. ఆయన సహకారం ఎలా ఉంటుందని అనుకుంటున్నారు? ఎక్కువ పనిభారం మీపై పెట్టారని చెప్పేసి చాలా మంది అంటున్నారు. మిమ్మల్ని షాడో మినిస్టర్ అని కూడా విమర్శిస్తారు.
మనకి డే వన్ నుంచి మనకి పూసుకోవడం అనేది అలవాటు. ఇప్పుడు పని చేయడానికి నేనే సిద్ధంగా ఉంటే కనుక పని తీసుకోవడంలో తప్పే ఉందండి. ఇప్పుడు చాలా మంది అంటారు మిమ్మల్ని వాడేస్తున్నట్టు నేను వాడటానికి నేను నా క్యాపబిలిటీ ఉంది అని చెప్పేసి అవతల వాడు భావిస్తేనే కదా నన్ను వాడేది.
క్యాపబిలిటీ ఉందని,
దాన్ని నేను పాజిటివ్ గా అనుకోవాలా లేకపోతే ఇంకో అనుకోవాలా?
అది మీ అర్హత.
అది నా అర్హత అని చెప్పి భావిస్తాను నేను. ఆయనది రాజకీయాల్లో 45 సంవత్సరాల ఎక్స్పీరియన్స్, నా వయసు దానికన్నా చిన్నది. మరి అలాంటప్పుడు ఆయన నన్ను గుర్తించి నాతో ఏమైనా పని తీసుకుంటే కనుక అది దాన్ని నేను గౌరవంగా భావించాలా? నేను కూడాను స్వయాన నాకు అన్ని అంశాలు నాకు తెలియాలంటే కనుక మన ఎన్ఎండి ఫారూక్ గారు కానివ్వండి, లేకపోతే మన గౌరవ సలహాదారు గారు మన అహ్మద్ షరీఫ్ గారు కానివ్వండి, మనకి సీనియర్లు వీళ్ళిద్దరే కదా పార్టీలో. ఏ విధంగా మనం పని నేర్చుకోవాలి అన్నది వీళ్ళని చూస్తేనే కదా మనకు అర్థమయ్యేది. ఆయన ఇంకా నన్ను చాలా గౌరవప్రదంగా, చాలా గౌరవ మర్యాద, అది అంతా మీరు చూస్తూనే ఉంటారు. నేనేంటంటే కొంచెం చూసి రమ్మంటే కాల్చి బూడ తీసుకొచ్చే రకం కాబట్టి అది కొంచెం చూడటానికి అలా ఉంటుంది, అంతే తప్పించి ఇంకేం లేదు.
నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఆయనకి చాలా సన్నిహితులు. వైసీపీ ప్రభుత్వ హయాంలో కూడా ఈవెన్ మీరు Telugu Desam పార్టీ సభ్యులు కాకపోయినప్పటికీ కూడా సీనియర్ల కంటే ఎక్కువగా మీరు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని విమర్శించడం కానివ్వండి, ఆ ప్రభుత్వంలో మైనార్టీలకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించడం కానీ చాలా ముందున్నారు మీరు. ఈ నేపథ్యంలో మీరు చాలా విమర్శలు కూడా ఎదుర్కొన్నారు. మీ పైన ఫాల్స్ కేసులు కూడా పెట్టి జైల్లో పెట్టారు. మొన్నటి ఎలక్షన్లలో బీజేపీతో పొత్తు ఉన్నప్పుడు ముఖ్యంగా వైసీపీలోని Minority నేతలు చాలా మంది విమర్శించారు. అప్పటి కూడా మీరు వెనక్కి తగ్గకుండా బహిరంగంగా Telugu Desam పార్టీకి మద్దతు ప్రకటించారు. నిజంగా చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్రంలో మైనార్టీల ఓట్లను Telugu Desam పార్టీకి మళ్లించడంలో చాలా కృషి చేశారు మీరు. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారి ఆయన ప్రోత్సాహం ఇంకా ఎలా ఉంది?
ప్రాథమిక సభ్యత్వం కూడా లేనటువంటి వ్యక్తిని ఒక Academy కి Chairman గా నియమించడం మీరు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం. ఆయన పెట్టినటువంటి నమ్మకాన్ని 100కి 200% నెరవేర్చాలనేది నా యొక్క తపన. అది మీరు ఒక్కసారి గమనించండి. కర్నూలులో Ijtema జరిగింది, 11 కోట్ల రూపాయలు. అప్పుడు కూడా బీజేపీతో పొత్తులో ఉన్నారు. 2019 నుంచి 24 వరకు అనేకమైనటువంటి Ijtema కార్యక్రమాలు జరిగినాయి. మళ్ళీ ఎవరైనా కానీ వెళ్ళి అప్పటి ముఖ్యమంత్రి గారికి వెళ్ళి, ఏమండి ఇది రకంగా జరుగుతుంది, ఇంతకుముందు వీళ్ళు చేస్తున్నారు, మనం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఎవరైనా వెళ్ళి ఆయన చెవిలో చెప్పినారు. ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్పి దీనికి కూడా సహకరించలేదు. 24 అయిపోయింది, 24లో మన ప్రభుత్వం వచ్చింది. మొన్న ఆత్మకూరు, గుంటూరు, ఈ రోజున Kadapa. అదేంటంటే మళ్ళీ కూటమిలో బీజేపీతో పాటు ఉంటే మళ్ళా బీజేపీకి అనుకూలంగా నడుచుకుంటూ ముస్లింలకు వ్యతిరేకంగా నడుచుకోవాలి కదా, మళ్ళీ ఎందుకు మిమ్మల్ని గౌరవిస్తున్నారు? ఇది రాజకీయం. ఇది రాజకీయాన్ని రాజకీయ పరంగా అర్థం చేసుకోండి. అంత స్థాయి ఉన్నటువంటి నాయకుడు మన రాష్ట్రంలో ఎవరు లేరని చెప్పేసి నేను భావిస్తాను. ఇక్కడ మనం Kadapa లో ఇంత సహకారం మనం ఈ రోజున Kadapa ఎస్పీ గారు కలెక్టర్ గారు, ముగ్గురు మంత్రులు ఇక్కడికి వచ్చి సమీక్ష సమావేశం నిర్వహించారంటే ముఖ్యమంత్రి గారు చెప్తే అవుతుందా, చెప్పకపోతే అవుతుందా?
ఎస్, ఎస్, ఎగ్జాక్ట్లీ.
స్వయాన ముఖ్యమంత్రి గారు ఫోన్ చేసి అందరికీ కాన్ఫరెన్స్ కాల్లో తీసుకొని, ఏమయ్యా దీన్ని మీరు గట్టిగా చేయండి, ఇది మాకు చాలా ఇంపార్టెంట్ అంశం అని చెప్పేసి తీసుకొని, ఇక్కడ లోకల్ గా ఉన్నటువంటి కమలాపురం ఎమ్మెల్యే గారు అయితే మటుకు అసలు 24/7 ఆయన కష్టపడ్డాడు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఏ రకంగా మనం చెప్పగలం చెప్పండి? పొలిటికల్ కంపల్షన్స్ వేరు, సమగ్రమైనటువంటి బేస్ ఉందో Telugu Desam పార్టీకి దాన్ని మీరు మార్చలేరు. సెక్యులర్ బేస్ ఏదైతే ఉంది చూడండి Telugu Desam పార్టీ, ఆ రోజున నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, Minority సోదరులు మేము మా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాము అని చెప్పేసి. ముస్లింలపై అరాచకాలు చేయడం కానీ, లేకపోతే ఇంకోటో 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 ఎక్కడైనా కానీ ఉందా? కాబట్టి బీజేపీతో పొత్తు పెట్టుకుంటే అదేదో జరిగిపోతుంది అని చెప్పేసి ఏదైతే నేను వేరే వాళ్ళు పెట్టుకుంటే ఏమో నాకు తెలియదండి, కానీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉంటే మట్టుకు ఇది జరగదు. రాజకీయం అంటే లౌక్యం అండి. నేను షరియత్ దాయరా ఉందో అవకాశం ఉన్నంత వరకు అదే ప్రయత్నం చేస్తాను. ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరగచ్చు, నేను కూడా మనిషినే. ప్రధానమంత్రి గారు కేవలం హిందువులకే ప్రధానియా? నా హక్కు, నా వాటా నేను ఎందుకు అడగకూడదు, నేను ఎందుకు వెళ్ళకూడదు, నేను ఎందుకు మాట్లాడకూడదు, నేను నా రైట్స్ గురించి నేను ఎందుకు మాట్లాడకూడదు? ఒక రాజకీయపరమైనటువంటి వ్యవస్థ వేరు, ప్రభుత్వపరమైనటువంటి వ్యవస్థ వేరు. కేంద్రం యొక్క సహకారం చాలా అవసరం.
అవసరం.
కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక బస్ ఒకటి అలొకేట్ అవుతుంది ఆంధ్ర రాష్ట్రానికి. It's the first time మీ మాధ్యమంలో, మీ మీడియాలో మీకే చెప్తున్నాను.
మాషాల్లా మాషాల్లా, మా ఛానల్కి ఇది గర్వకారణం.
త్వరలో దానికి కన్ఫర్మేషన్ మెసేజ్ కూడా రాబోతుంది.
బస్ అంటే దేనికి సార్?
ఒక అంటే ఫుల్ ఫ్లెడ్జ్ బస్సు, దాంట్లో ఒక 10 కంప్యూటర్లు, 10 ల్యాప్టాప్స్ ఉంటాయి. ఈ బస్సు ఎక్కడైతే అక్కడ తీసుకెళ్లి ఒక 15-20 days, 45 days బేసిక్స్ లాంటివి నేర్పించడానికి.
basics లాంటివి నేర్పిస్తారు. 42-43 ఏళ్ల వయసులో ఇప్పుడు మంచి స్థాయికి ఒక మంచి పదవి దాకా మీరు చేరుకున్నారంటే మీ బాల్యం, మీ విద్యాభ్యాసం గురించి ఒక రెండు మాటలు చెప్పండి.
నేను మా తండ్రి గారి పేరు మొహమ్మద్ ఖైరుల్లా గారండి. ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో పెదకూరపాడులో జన్మించారు. గుంటూరు జిల్లా పెదకూరపాడు. 3-3.5 సంవత్సరాల వయసులో విజయవాడ వచ్చేసారు ఆయన. సో జమాతే ఇస్లామీకి వ్యవస్థాపకుల్లో మన విజయవాడ ప్రాంతంలో మా నాన్నగారు ఫేమస్ ఆర్గనైజేషన్ ఉంది, దరస్గా ఇస్లామీ హై స్కూల్ అని చెప్పేసి. మేమందరం కూడా అక్కడ చదువుకున్న వాళ్ళం. 1971లో విజయవాడలో ఉన్నటువంటి కొంతమంది ప్రముఖులు, మన అబ్దుల్ జబ్బార్ గారు, మొహమ్మద్ ఖైరుల్లా గారు, మా తండ్రి గారు, వాళ్ళందరూ కలిసి ఆ ఆర్గనైజేషన్ ని, ఆ స్కూల్ ని ఎస్టాబ్లిష్ చేశారు. అటువంటి నేపథ్యం మన నాన్నగారిది. తల్లి గారు వచ్చేసి ఫాతిమా పర్వీన్ గారు అని. మేము మొత్తం 6 సంతానం. 10th వరకు దరస్గాలోనే చదివాను, Telugu medium, Urdu first language. దాని తర్వాత ఇంటర్మీడియట్, డిగ్రీ పూర్తి చేశాను. కాబట్టి Urdu మీద మంచి పట్టు ఉంది అల్హమ్దులిల్లాహ్. అది అడ్వాంటేజ్ అయ్యింది అది అంతే.
అది అడ్వాంటేజ్ కూడా కావచ్చు ఇప్పుడు Urdu Academy.
నాకు ఇద్దరు పిల్లలు. పాప వచ్చేసి డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉందండి. బిఏ పొలిటికల్ సైన్స్ ఇప్పించాను, ఫస్ట్ ఇయర్లో ఉంది. బాబు వచ్చేసి 9thలో ఉన్నాడు.
పొలిటికల్ బేస్లోకి రాకముందు మీరు ఏదైనా వ్యాపారాలు ఇటువంటివి ఏమన్నా ఉన్నాయా?
నేను యాక్చువల్గా సార్, నేను నా యొక్క 10వ తరగతి నా యొక్క అర్నింగ్స్ అనేది స్టార్ట్ అయినాయండి. అంటే I'm born with golden spoon అంటాం కన్నాను ప్లాటినం స్పూన్ అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కానీ దేవుడు కొన్ని కొన్ని ఆజ్మాయిషులు పెడుతుంటాడు. నేను ఫస్ట్ నేను జాబ్ చేసింది ఏంటంటే, నా 10వ తరగతిది తీసుకెళ్లి సర్టిఫికెట్ ప్లెడ్జ్ పెడితే సాక్స్లు ఇచ్చేవాళ్ళు. ఆ సాక్సులు తీసుకొని ఇంటింటా తిరిగి ఆ సాక్సులు అమ్మేవాడిని అండి. దాని తర్వాత వాచీలు, టైమెక్స్ అని చెప్పేసి వచ్చేది. అంటే ఆ ఒక్క వాచ్ అమ్మితే 50 రూపాయలు నాకు కమిషన్ ఇచ్చేవాళ్ళు. కాకపోతే ముందు ముందు నుంచి కూడాను దేవుడు మనకు ఒక మంచి పర్సనాలిటీ ఇచ్చాడు, వాక్చాతుర్యాన్ని అది అతని యొక్క కరుణా కటాక్షాలతో మాకు ఇచ్చేశాడు. కాబట్టి అది బాగా నాకు కలిసి వచ్చినటువంటి అంశం. గుంటూరు లాలాపేటలో ప్లాట్ఫామ్ పై రోడ్డు మీద వేసి టైగి కట్టుకొని ఇన్షర్ట్ చేసుకుని నుంచుంటే ఇతను ఏదో పెద్ద కంపెనీ ఒక మార్కెటింగ్ పర్సన్ వచ్చేసాడు అని చెప్పేసి చాలా మంది ఆ రకంగా నాకు ఏంటంటే ఒక రోజులో ఒక్క రోజులో 7,800 రూపాయలు సంపాదించాను విత్ ఇన్ 4 అవర్స్లో. ఆ రోజు నాకు ఇవాళ కూడా గుర్తుంది. అనేక మంది చీదరించారు, అనేక మంది మొహంపై డోర్లు వేశారు, అనేకమైనటువంటి జరిగినాయి, అనేకమైన ఎక్స్పీరియన్స్ జరిగినాయి. చిన్న పిల్లలాగా ఏడ్చిన సందర్భాలు కూడాను అనేకమైనటువంటి ఉన్నాయి. కానీ ఆ 7,800 రూపాయలు ఆ రోజు సంపాదన చేతికి తగిలిన తర్వాత ఆ కాన్ఫిడెన్స్ తీసుకెళ్లి కొంత భాగం ఇచ్చి కొంత భాగం చేతిలో పెట్టుకొని అప్పుడే అన్నా మా తల్లి గారికి, అమ్మ ఈ డబ్బుల నుంచి మేము ఇల్లు కొందాం అని చెప్పేసి. అమ్మ వీడు తీసుకొచ్చి ఇంత తక్కువ డబ్బులు తీసుకొని వీడు ఇల్లు కొందాం అంటాడు. ఆ HDFC బ్యాంక్లో చేర్పించారు. దాంట్లో పర్ఫార్మెన్స్ బాగుందని చెప్పేసి దాంట్లో ఒక ఆయన దినకర్ గారు అని చెప్పేసి ఆయన నన్ను తన బిడ్డలా చూసేవాడు. ఏమో నువ్వు ఇంత స్వీట్గా మాట్లాడుతున్నావు, ఇంత చిన్న, ఇంత ఇలా ఉన్నావు నువ్వు, అది ఇది అని చెప్పేసి తీసుకెళ్ళి ఆయన నన్ను నా డిగ్రీ కంప్లీట్ అవ్వకపోయినా కానీ నాకు పర్సనల్ బ్యాంకర్గా నాకు నువ్వు జాయిన్ అయిపో అన్ని ఇదే అని చేస్తారంటే సంతోషంగా ఇంటికి తీసుకెళ్ళా లెటరు. మా నాన్న చూసి దాన్ని చింపి చేతిలో పెట్టాడు. బ్యాంక్లో ఉద్యోగం ఏంట్రా నాయన, పిచ్చి పట్టిందా నీకు అని చెప్పి, ఇస్లామిక్ పరంగా ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి.
ఓకే, ఇస్లామిక్ పర్స్పెక్టివ్ లో
దాని తర్వాత నేను అలాగే ఉండిపోతుంటే అప్పుడు నాకు ఇదే నాగసాయి గారు మళ్ళీ ఏం చేశారంటే మెడికల్ ప్రొఫెషన్లో వైపుకి తీసుకెళ్లారు. ఒక 9 సంవత్సరాలు ఒకే ఒక కంపెనీలో, ఆ కంపెనీ మైక్రో ల్యాబ్స్, ఆ కంపెనీ ఓనర్ పేరు శైలేష్ సురానా. ఆ శైలేష్ సురానా గారికి ఎంత ఇన్కమ్ ఉండేదో నాకు అంత ఇన్కమ్ ఉండేది. దాని తర్వాత నాకు 18 సంవత్సరాలు నిండడానికి ఇంకో 3 నెలలు ఉండగానే నేను అల్హమ్దులిల్లాహ్ నేను సొంత ఇల్లు కొను. సోడా హబ్లు అని చెప్పేసి వచ్చినాయి చూడండి.
సోడా హబ్లో.
ఆ సోడా హబ్ అనేది దేవుడు ఆ వ్యాపారాన్ని మొదలు పెట్టించిందే నా కోసం అని చెప్పి. ఒక్కొక్క మిషన్లో 2 లక్షలు, 2.5 లక్షలు. దాని తర్వాత ఇంకా రియల్ ఎస్టేట్ రంగంలోకి దిగిపోయాం. అది దేవుడు నాకు ఇచ్చినటువంటి క్యాపబిలిటీ. కానీ నేను చాలా గర్వంగా చెప్తాను, మా తండ్రి గారిపై నేను 10వ తరగతి ఫీజు వరకు మాత్రమే నేను ఆధారపడ్డా. ఇవాళ కూడా నా కొడుకు కూడా నేను అదే చెప్తా, 10వ తరగతి వరకే. దాని తర్వాత నువ్వు రేపు నిన్న అతనికి రేపు హాలిడేస్ వస్తే కనుక నేను అతనికి జొమాటో డెలివరీ బాయ్ గాను లేకపోతే జెప్టో డెలివరీ బాయ్ గాను పంపాను. ఎందుకంటే తన అహాన్ని అతను జయించాలి. ఎవడైతే అహాన్ని జయిస్తాడో అతను మాత్రమే సక్సెస్ అవ్వగలడు అని చెప్పి నాకు ఆ నీతిని మా నాన్న నాకు నేర్పించాడు. అదే నీతిని నేను అతన్ని నేర్పించాలి అని చెప్పి.
వాస్తవానికి మీరు Minority హక్కుల పరిరక్షణ సమితి ద్వారా అబ్దుల్ సలాం ఇష్యూ కానివ్వండి, ఇంకా చాలా ఇష్యూస్లో మీరు పనిచేశారు. అటువంటి టైంలో వైసీపీ నేతల నుంచి మీ విమర్శలు ఎదుర్కోవడం అది ఒక ఎత్తు. తర్వాత రీసెంట్గా వక్ఫ్ సవరణ చట్టం ఏదైతే వచ్చిందో ఆ సమయంలో సోషల్ మీడియాలో అసభ్య పదజాలంతో మిమ్మల్ని దూషించడం జరిగింది. నెగటివ్ ఏదైతే దృక్పథాన్ని రానివ్వకుండా చంద్రబాబు గారి పైన కావచ్చు, మీ పైన కావచ్చు, ఆ సమయంలో మీ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉండేవి ఆ టైంలో?
నాదర్ బాషా భాయ్, మీరు అన్ని కూడాను పర్సనల్గా టచ్ చేసేస్తున్నారు మీరు. నేను మీకు ఒకటైతే చెప్తాను సార్, నేను కూడా మనిషినే, నాది కూడాను మానవ జన్మే, నాది ఏమి నేనేమి అతీతుడిని కాదు.
ఫరిష్తా కాదు,
అనేకమైనటువంటి రాత్రులు ఇప్పుడని చెప్పి కాదు, ఇంతకుముందు గత 12 సంవత్సరాల నుంచి కూడాను నాపై ఇదంతా కామన్ అయిపోయింది. కోపంగా ఎప్పుడైనా కానీ రియాక్ట్ అవడానికి వెళ్తే మా తండ్రి గారు నాకు ఒక రోజు కూర్చోబెట్టుకొని 2 సూచనలు చేశాడు ఆయన. ఒకటి, ఇన్నల్లాహ మాస్సాబిరీన్, నువ్వు కనుక సక్సెస్ అవ్వాలంటే నువ్వు సబర్ని కనుక నువ్వు నీలో అవలంబించుకోకపోతే, నీ రక్తంలోకి ఆ సబర్ని నువ్వు నించుకోకపోతే నువ్వు నాయకుడుగా ఎదగలేవు. Number 1. Number 2, silence is the best weapon on this mother earth. కాబట్టి ఎవరిని కూడా కేర్ చేయమాక. ఇంతమంది నీపై పడుతున్నారంటే నీలో ఏదో ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి నీపై వీళ్ళందరూ పడతారు. నువ్వు కరెక్టా కాదా అనేది నీ మనస్సాక్షిగా నువ్వు ఆలోచించుకో, అంతే. నీకు నిద్ర పడుతుందా లేదా, ఎందుకంటే ఖల్బ్, ఖల్బ్ అంటే మన మనసు, అది అందరికన్నా పెద్ద ముఫ్తీ.
మనసు,
నీకు ఎవడు ఈ సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ సర్టిఫికేట్ ఏంటని నువ్వు చూసుకో. అల్హమ్దుల్లా అనిపించిందా కామ్గా వెళ్ళి నువ్వు పడుకో, ఎవ్వరికి సమాధానం. నా చనిపోయిన తల్లిదండ్రుల్ని కూడాను వదిలిపెట్టలేదు, నా భార్య బిడ్డల్ని కూడాను వదిలిపెట్టలేదు.
అవును అవును అవును, చాలా
నేను నిస్సహాయం, నేను నాకు కేవలం హస్బున్ అల్లాహ్, ఆ అల్లాహ్ ఒక్కడు మాత్రమే చాలు అని చెప్పేసి అనేక సార్లు ముసల్లా వేసుకొని విపరీతంగా ఏడ్చినటువంటి సందర్భాలు నాకు మళ్ళా అనిపించేది. అరే అది Urdu లో ఒక సామెత ఉంది, దిల్ సే జో ఆహ్ నికల్తీ హై అసర్ రఖ్తీ హై పర్ నహీ మగర్ తాఖతే పర్వాజ్ రఖ్తీ హై. అంటే ఇది బద్దువా లాగా లేకపోతే వాళ్ళకి ఏమైనా తగులుతుందేమో, అరే మన ఇంటెన్షన్ అది కాదే, మళ్ళీ వాళ్ళు ఎందుకు బాధపడాలి అని వాళ్ళకి మంచి హిదాయత్ ఇవ్వాలి అని చెప్పేసి మాత్రమే నేను కోరుకున్నాను తప్పించి ఎవ్వరి కోసం కూడాను నేను బద్దువా మటుకు చేయలేదండి. విమర్శించడం మీ హక్కు, మీరు విమర్శించండి, కానీ పర్సనల్గా వెళ్ళమాకండి.
అది
నేను నా టార్గెట్స్ని అచీవ్ చేసుకోవడానికి నేను ఎవరు అనేది నేను తెలియకుండా ఉన్న రోజుల్లో నేను 100 రూపాయలు మిగులుతాయంటే నేను ప్లాట్ఫామ్ మీద పడుకున్నవాడిని.
ఎస్ ఎస్
నేను నీకేం తెలుసు, నీకేం తెలుసు, నేను ప్లాట్ఫామ్ మీద నుంచొని నేను వాచ్లు అమ్ముకున్నవాడిని, ఇంటింటికి తిరిగి సాక్స్లు అమ్ముకున్నవాడిని, నీకేం తెలుసు? కాబట్టి ఈ రోజు నా నిందలు మోపేసి లేకపోతే వాళ్ళ క్యారెక్టర్ అసాసినేట్ చేసేస్తే పారిపో. చాలా మంది మనకి నాయకత్వం కావాలి, నాయకత్వ లక్షణాలు రావాలి, లేకపోతే నాయకులుగా ఎదగాలి, అరే ఉన్న వాళ్ళని సరిగ్గా చూసుకోండి రా బాబు. అరే నా సోదరుడు అతను మంచి స్థానంలో ఉన్నాడు, నా కమ్యూనిటీకి చెందినవాడు, అతన్ని నేను సహకరించకపోతే ఇంకెవరు సహకరిస్తారు అన్న రీతిలో అయినా కానీ కనీసం ఆలోచన అనేది ఉండాలి కదా.
ఆలోచించాలి. భవిష్యత్తులో రాబోయే రోజుల్లో Faruq Shubli గారి టార్గెట్ ఏంటి?
నేను రాజకీయాన్ని చూసే కోణం ఏంటంటే, రాజకీయంలో ఏ లెవెల్లో అయితే నేను ఉన్నానో, ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, వీళ్ళందరి ముందు సరి అయినటువంటి ఏదైతే ఇస్లాం ధర్మం ఉందో దాన్ని ప్రజెంట్ చేయడానికి నేను ఏ స్థాయికైనా కానీ వెళ్ళటానికి సిద్ధం. ప్రధానమంత్రి స్థాయి వరకు కూడాను this is what Muslim is అని చెప్పేసి మా యొక్క క్యారెక్టర్ అతని ముందు.
ప్రూవ్ చేయాలనుకుంటున్నాను. భవిష్యత్తులో ఎన్నో మంచి ఉన్నత స్థానాలు అధిష్ఠించాలని చెప్పేసి మా ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు ఈ సమయాన్ని ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you very much.
జజాకల్లా. Thank you.